హాయ్ అండి. ఈరోజు మరొక మంచి మాటతో, మాట ఏం కాదు ముచ్చట్లే. ఈరోజు కొంచెం లైట్గా మీ ముందుకు వస్తున్నాను చెప్పడానికి. ఈరోజు టీచర్స్ డే, ఉపాధ్యాయ దినోత్సవం. నా ఫాలోవర్స్ ఎవరైనా ఉపాధ్యాయులు ఉంటే వాళ్ళందరూ కూడా ఈ ఉపాధ్యాయ దినోత్సవం సందర్భంగా శుభాకాంక్షలు. ఉపాధ్యాయుడు ఒక కొవ్వొత్తి లాంటి వాడు, తాను కరిగిపోతూ పదుగురికి వెలుగు నింపేటువంటి వాడు. విద్యార్థుల అజ్ఞానాన్ని, అంధకారం అనే అజ్ఞానాన్ని విజ్ఞానంతో వెలిగించేవాడే ఉపాధ్యాయుడు. ఒకప్పుడు ఉపాధ్యాయుడు అంటే ఎంతో విలువ ఉండేది. మరి ఆనాడు శ్రీకృష్ణుడు, శ్రీరాముడు అంటే భగవత్ భగవంతుని రూపాలు మళ్ళీ ఇక్కడ భూలోకంలో వెలిసారు కదా. వాళ్ళు కూడా ఆనాడు గురువులను మరి భక్తితోని సేవలు చేసి విద్యను అభ్యసించారు. కానీ ఒకప్పుడు ఉన్నటువంటి ఉపాధ్యాయ వృత్తికి విలువ అనేది నేడు నిజంగా చెప్తున్నాను, అసలు అంత సమాజంలో ఉపాధ్యాయ వృత్తి అంటే ఎంతో గౌరవం ఉండేది. పిల్లలకు కూడా మంచి భయం, భక్తి అలాంటివి కూడా ఉండేది. మేము చదువుకున్నప్పుడు కూడా మాకు టీచర్స్ అంటే భయం. నాకైతే ఇప్పటికి కూడా మాకు చదువు చెప్పిన టీచర్లు అంటే భయం. కానీ ఇప్పుడు ఎలా ఉన్నారు? పిల్లలు టీచర్లను ఆట పట్టించే స్థితిలోకి వచ్చేసారు. ఇది వ్యవస్థ. సమాజంలో లెక్చరర్ల మీద, టీచర్ల మీద సినిమాల్లో కానివ్వండి, ఎటైనా కానివ్వండి, వ్యంగ్యంగా చిత్రీకరించడం అనేది కూడా జరిగింది, చిత్రీకరిస్తున్నారు కూడా. ఇది ఎంతవరకు మరి సబబో నాకైతే తెలియడం లేదు. ఎంతో పుణ్యం చేస్తే కానీ ఉపాధ్యాయ వృత్తి రాదు అని నేను అనుకుంటున్నా. నిజంగా చెప్పాలంటే నాకు కూడా ఈ ఉపాధ్యాయ వృత్తి అనేది ఎలా అంటే అనుకోకుండా వచ్చింది. నేను ఉపాధ్యాయురాలుగా ఉంటానని అని నాకు తెలియదు. చదువు బంద్ చేసి ఇంట్లో కూర్చొని సంసారం చేసుకుంటున్న దాన్ని, చదువు ఆపేసిన దాన్ని మళ్ళీ తిరిగి చదివి ఉపాధ్యాయ వృత్తిలోకి వచ్చానంటే నాకు అదృష్టం ఇచ్చింది ఆ భగవంతుడు. దయచేసి ఉపాధ్యాయ వృత్తిని గౌరవించండి. మీ పిల్లలకు ఉపాధ్యాయుల పట్ల విలువను పెంచండి, గౌరవాన్ని పెంచండి, ఇవ్వండి, మర్యాద నేర్పండి. ఇంతకు మించి నేనేం కోరుకునేది లేదు. ఇట్లు మీ Pantulamma Ramadevi. Thank you and bye.